హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 53వ టాపిక్ గురించి చూద్దాం, పశ్చిమ కనుమలు. సో ఇది మనకి భారతదేశంలో ఉండే ముఖ్యమైన పర్వతాలు ఏవైతే చెప్పుకున్నామో సో దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. సో అందులో అక్కడ మనకి ముఖ్యమైన పర్వతాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉండే ఎత్తైన పర్వతాలన్నీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా. సో అందులో మనకి వెస్టర్న్ ఘాట్స్ అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వెస్టర్న్ ఘాట్స్కి యునెస్కో గుర్తింపు కూడా వచ్చింది 2012వ సంవత్సరంలో. సో దీని గురించి మనం కొన్ని డీటెయిల్స్గా చూద్దాం, ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి డిస్కస్ చేద్దాం. అయితే పశ్చిమ కనుమలు మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించి ఉంటాయి అంటే, సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ సరిహద్దుల్లో ఉంటే మనకి, సో ఇక్కడ మనకి తపతీ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది కదా. సో ఈ ప్రాంతంలో మధ్యప్రదేశ్లో పుట్టి మనకి మహారాష్ట్ర గుండా ప్రవహించి తర్వాత గుజరాత్ వెళ్ళి, సో దాని తర్వాత మనకి అరేబియా సముద్రంలో కలుస్తుంది గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలో. సో దీని యొక్క సరిహద్దులు అనేవి తపతీ నది నుంచి కన్యాకుమారి వరకు మనకు ఈ పశ్చిమ కనుమలు అనేవి 6 రాష్ట్రాల్లో విస్తరించి ఉంటే, కంప్లీట్గా గుజరాత్లోనే ఉండవు, గుజరాత్లో కొంచెం భాగం మాత్రమే ఉంటాయి. సో గుజరాత్ మహారాష్ట్ర సరిహద్దుల నుంచి స్టార్ట్ అవుతాయి. సో అలా మనకి 6 రాష్ట్రాలను చెప్తాము. గుజరాత్ తర్వాత మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్ర తర్వాత గోవా ఉంది, దాని తర్వాత కర్ణాటక, దాని తర్వాత కేరళ, దాని తర్వాత తమిళనాడు. ఇలా 6 రాష్ట్రాల్లో ఈ వెస్టర్న్ ఘాట్స్ అనేవి విస్తరించి ఉంటాయి. సో ఇక్కడ ఒక గ్యాప్ అనేది వస్తుంది అనమాట ఈ వెస్టర్న్ ఘాట్స్కి. సో ఇక్కడ ఈ ప్రాంతంలో నీలగిరి పర్వతాలు అనేవి ఉంటాయి. ఈ నీలగిరి పర్వతాలే ఈ తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు కలుసుకునే ప్రాంతం. సో ఇక్కడ నుంచి మనకి ఇవన్నీ కూడా ఈస్టర్న్ ఘాట్స్ అనమాట, ఇలా వెళ్ళిపోతాయి. సో వీటి యొక్క పొడవు వచ్చేసరికి, వెస్టర్న్ ఘాట్స్ యొక్క పొడవు వచ్చేసరికి మొత్తం 1600 కిలోమీటర్లు అనేవి ఉంటాయి సుమారుగా. సో ఈ 1600 కిలోమీటర్లు 6 రాష్ట్రాల్లో విస్తరించి ఉంటాయి. సో వీటి యొక్క విస్తీర్ణం వచ్చేసరికి 160,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది వెస్టర్న్ ఘాట్స్ అనేవి. భారతదేశంలో ఎక్కువ జీవ వైవిధ్యం కలిగి ఉన్న ప్రాంతం కూడా ఈ పశ్చిమ కనుమలే. దీనికి 2012లో యునెస్కో గుర్తింపు కూడా ఉంది. సో ఇందులో ఉండే ఎత్తైన పర్వతాల సరాసరి ఎత్తు వచ్చేసరికి 1200 మీటర్ల వరకు ఉంటాయి అనమాట. ఓకేనా, 1200 మీటర్ల వరకు యావరేజ్ హైట్ ఉంటాయి. సో దాని తర్వాత వెడల్పు వచ్చేసరికి వీటి యొక్క వెడల్పు 50 నుంచి 100 కిలోమీటర్లు, 50 నుంచి 100 కిలోమీటర్ల వెడల్పు అనేది ఉంటుంది. సో మనకి ఇందులోనే మనకి మెయిన్గా ఈ గోదావరి నది అనేది, కృష్ణా నది, పెన్నా నది, కావేరీ నది అనేది ఈ వెస్టర్న్ ఘాట్స్లోనే మనకి పుడుతాయి అనమాట. సో మహారాష్ట్రలో మనకి త్రయాంబకేశ్వర్ అనే ప్రాంతంలో మనకి ఈ గోదావరి నది జన్మిస్తుంది. సో దాని తర్వాత మనకి కర్ణాటకలో, మహారాష్ట్రలో పుట్టిన తర్వాత కర్ణాటక, ఏపీ, తెలంగాణ సరిహద్దులు గుండా మనకి కృష్ణా నది అనేది వెళ్తుంది. దాని తర్వాత కర్ణాటక నుంచి కర్ణాటకలో పుట్టే మనకి ఆంధ్రప్రదేశ్ గుండా వెళ్ళి సముద్రంలో కలిసేది పెన్నా నది. దాని తర్వాత అదే కర్ణాటకలో పుట్టి దాని తర్వాత తమిళనాడు వెళ్తుంది, అది కావేరీ నది. సో ఇలా మనకి ఈ మెయిన్ రివర్స్ అన్ని కూడా ఏవైతే ఉన్నాయో మేజర్ రివర్స్ గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరీ నదులు మనకి పశ్చిమ కనుమల్లోనే జన్మిస్తాయి. సో మనం రివర్స్ అనే టాపిక్ కూడా చెప్పుకున్నాం. నెక్స్ట్ క్లాసెస్లో మనం రివర్స్ అనే టాపిక్ కూడా డిస్కస్ చేస్తాము. సో అక్కడ కూడా మీకు ఇంకా క్లారిటీ వస్తుంది ఈ నదుల గురించి. దాని తర్వాత మనకి తాల్ఘాట్, బోర్ఘాట్, పాల్ఘాట్ అనే కనుమలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి అనమాట. సో ఏవైతే మనకి వెస్టర్న్ ఘాట్స్ ఉన్నాయో, సో ఈ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, సో రెండు కొండల మధ్య గల మార్గం ఏదైతే ఉందో వాటిని కనుమలు అని పిలుస్తారు. సో ఇక్కడ గ్యాప్ ఉంటుంది ఏదైతే మనకి ఇక్కడ తాల్ ఘాట్ అనేది ఉంటుంది, దాన్ని కాసర్ ఘాట్ అని పిలుస్తారు. సో ఇటుపక్క ముంబాయి అటుపక్క నాసిక్ ని మనకి ఇది కనెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇటుపక్క ముంబాయి అటుపక్క నాసిక్ ఉంటుంది. సో ఇది మనకి తాల్ ఘాట్ పాస్. అదే బోర్ ఘాట్ అయితే మనకి అదే ముంబైని ఇటుపక్క పూణేని కలుపుతుంది అనమాట. సో ముంబైని పూణేని కలిపేది బోర్ ఘాట్ అయితే ముంబైని నాసిక్ ని కలిపేది తాల్ ఘాట్. సో పాల్ ఘాట్ అనేది మనకి ఇక్కడ గ్యాప్ ఏదైతే ఉందో ఇది పాల్ ఘాట్. సో ఇటు పక్క పాలక్కడ్ అనే ప్రాంతం నుంచి ఇటు పక్క కోయంబత్తూరు తమిళనాడులో, సో పాలక్కడ్ నుంచి కోయంబత్తూర్ని ఈ రెండు మార్గాలను కలిపేదే ఈ పాలక్కడ్ గ్యాప్ అనమాట. సో ఇది మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత మనకి ఈ వెస్టర్న్ ఘాట్స్ ని సహ్యాద్రి పర్వతాలు అని కూడా పిలుస్తారు మహారాష్ట్ర. సో ఇక్కడ మహారాష్ట్రలో ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి అన్నమాట. అయితే ఈ మహారాష్ట్రలో ఉండే వాటిని సహ్యాద్రి పర్వతాలని పిలుస్తూ ఉంటారు. ఈ మహారాష్ట్రలో మళ్ళీ మనకి కొన్ని ఇంపార్టెంట్ సపరేట్గా మౌంటైన్ రేంజెస్ అనేవి ఉంటాయి వెస్టర్న్ ఘాట్స్లో. సో ఈ మహారాష్ట్ర శ్రేణులు అనేవి గుజరాత్ సరిహద్దు నుంచి సో మహారాష్ట్ర గోవా వరకు విస్తరించి ఉంటాయి అన్నమాట. తర్వాత పశ్చిమ కనుమలను మహారాష్ట్రలో ఏమని పిలుస్తారంటే సహ్యాద్రి పర్వతాలు అని పిలుస్తారు. ఈ సహ్యాద్రి పర్వతాల్లో ఎత్తైన శిఖరం వచ్చేసరికి కల్సూబాయ్ అనే పర్వతం. ఈ కల్సూబాయ్ అనే పర్వతం మనకి ఇది హరిశ్చంద్ర పర్వతాల్లో ఉంటుంది. కల్సూబాయ్ అనే పర్వతం మనకి హరిశ్చంద్ర పర్వతాల్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి హరిశ్చంద్ర పర్వతాలు అనేవి ఉంటాయి కదా, సో హరిశ్చంద్ర పర్వతాల్లో ఈ కల్సూబాయ్ అనే పర్వతం ఉంటుంది. సో దాని తర్వాత మనకి మహాదేవ కొండలు అని ఉంటాయి. సో ఈ మహాదేవ కొండల్లోనే మనకి మహాబలేశ్వర్ అనే పర్వతం ఉంటుంది. ఇదే మనకి ఎత్తైన పర్వతం. హరిశ్చంద్ర పర్వతాలు, మహాదేవ కొండలు, సో అన్నీ కూడా మనకి మహారాష్ట్రలోనే ఉంటాయి. అదే మహాదేవ కొండల్లో ఎత్తైన పర్వతం అయితే మహాబలేశ్వర్, హరిశ్చంద్ర పర్వతాల్లో ఎత్తైన పర్వతం అయితే కల్సూబాయ్ అనే పర్వతం అన్నమాట. సో దీని తర్వాత మనకి ఇక్కడ చూసుకోవచ్చు వింధ్యా పర్వతాలు, నర్మదా నది, సాత్పురా పర్వతాలు, తపతీ నది, అజంతా పర్వతాలు, గోదావరి నది, హరిశ్చంద్ర పర్వతాలు, తర్వాత భీమా నది, మహాదేవ కొండలు. సో ఇవన్నీ కూడా మనకి ఒకదాని కింద ఒకటి ఉంటాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నార్త్ టు సౌత్ అన్నప్పుడు మీరు వీటన్నిటిని ఐడెంటిఫై చేయాలి. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో వింధ్యా పర్వతాలనే ఉంటాయి. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూడండి, నేను అన్నింటినీ డ్రా చేస్తాను. వీటన్నిటికి సంబంధించి క్లారిటీ అనేది ఉండాలి. సో మనకి ఇవన్నీ కూడా వింధ్యా పర్వతాలు. సో వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండేది మనకి సాత్పురా పర్వతాలు. సో ఈ మధ్యలో ప్రవహించే నది ఏంటి? నర్మదా నది. సో ఇది మనకి నర్మదా నది. సో తర్వాత ఇక్కడ అన్ని నెంబర్స్ ఇస్తున్నా చూడండి. వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వత, నర్మదా నది, సాత్పురా పర్వతాలు, తపతీ నది, అజంతా పర్వతాలు, గోదావరి నది, హరిశ్చంద్ర పర్వతాలు, భీమా నది, మహాదేవ కొండలు. అంటే ఇక్కడ 9 ప్రాంతాలకు సంబంధించి మీకు ఇక్కడ ఐడియా రావాలి. సో ఫస్ట్ ఏం తీసుకున్నాం ఇక్కడ? వింధ్యా పర్వతాలు. దాని తర్వాత ఏంటి? సెకండ్ వన్ మనకి నర్మదా నది. థర్డ్ వన్ ఏంటి? సాత్పురా పర్వతాలు. ఈ సాత్పురా పర్వతాలకి దక్షిణంగా మనకి తపతీ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ తపతీ నది అనేది మనకి ఫోర్త్ వన్. తపతీ నది తర్వాత మనకి మహారాష్ట్రలోనే మనకి అజంతా పర్వతాలు అనేవి ఉంటాయి. సో అజంతా పర్వతాలకి దక్షిణంగానే మనకి గోదావరి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ గోదావరి నది అనేది బ్రహ్మగిరి కొండల్లో జన్మించి సో మనకి బ్రహ్మగిరి కొండల్లో పశ్చిమ కనుమల్లో బ్రహ్మగిరి పర్వతం దగ్గర మనకి గోదావరి నది అనేది జన్మిస్తుంది త్రయంబకేశ్వర్ అనే ప్రాంతం వద్ద. సో దానికి ఈ అజంతా పర్వతాలకి దక్షిణంగానే మనకి గోదావరి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. సో అజంతా పర్వతాలు ఫిఫ్త్ వన్ అయితే గోదావరి నది సిక్స్త్ వన్. ఈ గోదావరి నది అయిపోయిన తర్వాత మనకి హరిశ్చంద్ర పర్వతాలు అనే ఉంటాయి. వెస్టర్న్ ఘాట్స్లో హరిశ్చంద్ర పర్వతాలు అనే ఉంటాయి. ఈ హరిశ్చంద్ర పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏం చెప్పుకున్నాం? కల్సుబాయ్ అనే పర్వతం. ఇది 1646 మీటర్లు ఉంటుంది. ఇది ఓవరాల్ గా ఈ మహారాష్ట్రలో వీటిని సహ్యాద్రి పర్వతాలు అని పిలుస్తారు కదా. ఈ మహారాష్ట్రలో ఏవైతే వెస్టర్న్ ఘాట్స్ ని సహ్యాద్రి పర్వతాలు అని పిలుస్తామో ఈ సహ్యాద్రి పర్వతాల్లోనే ఎత్తైన పర్వతం కల్సుబాయ్ అనే పర్వతం. ఈ హరిశ్చంద్ర పర్వతాలకి దక్షిణంగా ఒక నది ప్రవహిస్తుంటుంది, అది మనకి భీమా నది. సో ఇలా మనకి ప్రవహించేది భీమా నది. ఈ భీమా నది కృష్ణా నదికి అతి పొడవైన ఉపనది అని కూడా చెప్పుకున్నాము. ఈ భీమా నదికి దక్షిణంగా ప్రవహించే నది మనకి కృష్ణా నది. ఈ కృష్ణా నది ఎక్కడ జన్మిస్తుంది? మహాదేవ కొండలు. ఈ మహాదేవ కొండల్లో ఎత్తైన పర్వతమే మహాబలేశ్వర్. ఈ మహాబలేశ్వర్లోని మనకి ఇది జన్మిస్తుంది అనమాట. మహాదేవ కొండల్లో ఎత్తైన పర్వతం మహాబలేశ్వర్. సో చూడండి, ఈ మహాబలేశ్వర్లో మహాదేవ కొండల్లో జన్మించి సో దాని తర్వాత మనకి ఇట్లా కర్ణాటక, ఏపీ, తెలంగాణ సరిహద్దుల్లో గుండా వచ్చి ఏపీలోకి ఎంటర్ అయ్యి ఇలా మనకి సముద్రంలో కలుస్తుంది. సో హరిశ్చంద్ర పర్వతాలు సెవెంత్ వన్ అయితే భీమా నది ఎయిత్ వన్, సో నైన్త్ వన్ వచ్చేసరికి కృష్ణా నది. సో ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోండి. ఫస్ట్ మనం నర్మదా నది అనేది డ్రా చేసాము. సో దాని తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి ఫస్ట్ వన్ వింధ్యా పర్వతాలు అయిపోయింది మధ్యప్రదేశ్లో. సెకండ్ వన్ నర్మదా నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. తర్వాత సాత్పురా పర్వతాలు దాని దక్షిణంగా ఉంటాయి. దాని తర్వాత తపతి నది అదే మధ్యప్రదేశ్లో పుట్టి మహారాష్ట్ర, గుజరాత్ గుండా వెళ్ళిపోతుంది. దాని తర్వాత అజంతా పర్వతాలు మహారాష్ట్రలో ఉంటాయి. అజంతా పర్వతాల తర్వాత మన గోదావరి నది అనేది మనకి ఏదైతే నాసిక్ త్రయంబకేశ్వరం వద్ద జన్మిస్తుంది వెస్టర్న్ ఘాట్స్లో, అలా మనకి గోదావరి నది. సో దానికి దక్షిణంగా ఉండేది మనకి హరిశ్చంద్ర పర్వతాలు, అందులో ఉండే ఎత్తైన పర్వతమే కల్సుబాయి సెవెంత్ వన్. దాని తర్వాత మనకి భీమా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. భీమా నది తర్వాత మనకి కృష్ణా నది మహాదేవ కొండల్లో జన్మిస్తుంది కదా. సో అది మనకి కృష్ణా నది. ఇప్పుడు అడుగుతారనమాట, ఏదైతే అజంతా పర్వతాలకి దక్షిణంగా ఏ నది ప్రవహిస్తుంది అన్నప్పుడు గోదావరి నది, లేదా గోదావరి నదికి దక్షిణంగా ఉన్నటువంటి పర్వత శ్రేణి అన్నప్పుడు హరిశ్చంద్ర పర్వతాలు. హరిశ్చంద్ర తర్వాత భీమా నదికి ఉత్తరంగా ఉన్న పర్వత శ్రేణి ఏంటి అంటాడు, లేదా వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తున్న నది ఏంటి అంటాడు, లేదా సాత్పురా పర్వతాలకి దక్షిణంగా ప్రవహిస్తున్న నది ఏంటి అంటాడు, లేదా తపతీ నదికి ఉత్తరాన ఉన్నటువంటి పర్వత శ్రేణులను గుర్తించండి అంటాడు, లేదా ఒక ఈ తొమ్మిదిట్లో నాలుగు డైరెక్షన్స్ ఇచ్చి నార్త్ టు సౌత్ అంటాడు, ఉత్తరం నుంచి దక్షిణానికి వరుస క్రమంలో అమర్చండి, లేదా దక్షిణం నుంచి ఉత్తరానికి వరుస క్రమంలో అమర్చండి. సో ఇలా మనకు అడిగినప్పుడు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా పెట్టగలగాలి. సో నేను మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ డ్రా చేస్తున్నా చూడండి. ఇవి మనకి వింధ్యా పర్వతాలు, ఈ ప్రాంతంలో ఉండేవి వింధ్యా పర్వతాలు, ఇది మనకి ఫస్ట్ వన్. సో దాని తర్వాత మనకు ఉండేది నర్మదా నది, మధ్యప్రదేశ్లో పుట్టి మహారాష్ట్ర వచ్చి గుజరాత్లోకి వెళ్ళిపోతుంది. ఇది మనకి నర్మదా నది సెకండ్ వన్.
సో దాని తర్వాత మనకి మళ్ళీ సాత్పురా పర్వతాలు మనకి దక్షిణంగా ఉంటాయి. ఇది మనకి థర్డ్ వన్ సాత్పురా పర్వతాలు. సో దాని తర్వాత తపతి నది మధ్యప్రదేశ్లో పుట్టి మహారాష్ట్ర, గుజరాత్ వెళ్ళిపోతుంది. ఇది మనకి ఫోర్త్ వన్. మళ్ళీ దాని తర్వాత మహారాష్ట్రలోనే అజంతా పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఇది మనకి ఫిఫ్త్ వన్. సో అజంతా పర్వతాల తర్వాత మనకి గోదావరి నది అనేది ఇక్కడ మహారాష్ట్రలో నాసిక్ త్రయంబకేశ్వరం వద్ద జన్మించి వెస్టర్న్ ఘాట్స్లో అలా మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ గుండా సముద్రంలో కలుస్తుంది. ఇది గోదావరి నది. సో దీని తర్వాత మనకి హరిశ్చంద్ర పర్వతాలు అనేవి ఉంటాయి. ఈ హరిశ్చంద్ర పర్వతాల్లోనే కల్సుబాయ్ అనే ఎత్తైన పర్వతం ఉంది. ఇది సహ్యాద్రి పర్వతాల్లోనే ఎత్తైన పర్వతం. ఇది మనకి సో ఇక్కడ గోదావరి నది అనేది మనకి సిక్స్త్ వన్ అయితే ఇది మనకి సెవెంత్ వన్ అవుతుంది. సో ఎయిత్ వన్ వచ్చేసరికి మనకి భీమా నది. ఇది మహారాష్ట్రలో పుట్టి కర్ణాటకలో కృష్ణా నదిలో కలిసిపోతుంది. ఇది మనకి eighth one. So ninth one వచ్చేసరికి మహాదేవ కొండల్లో జన్మించి కృష్ణా నది ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక వచ్చి ఏపీ, తెలంగాణ సరిహద్దుల్లో గుండా సో ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి సముద్రంలో కలుస్తుంది. ఈ భీమా నది మనకి ఇక్కడ తెలంగాణ ఈ ప్రాంతంలో మనకి కర్ణాటక ప్రాంతంలో కలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇది మహారాష్ట్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక రెండు రాష్ట్రాల్లో ఈ భీమా నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. ఇది కృష్ణా నదికి అతి పొడవైన ఉపనది అనమాట భీమా నది అనేది. So longest tributary. So ఇది మనకి. సో నెక్స్ట్ మహారాష్ట్ర, ఈ వెస్టర్న్ ఘాట్స్లో ఉండే మహారాష్ట్రలో ఉండే హరిశ్చంద్ర పర్వతాలు చూసుకున్నాము. దాని తర్వాత మనకి ఈ హరిశ్చంద్ర పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం చూసాము కల్సుబాయి. తర్వాత మహాదేవ కొండల్లో మహాబలేశ్వరం అని తెలుసుకున్నాం. సో దాని తర్వాత కర్ణాటకలో ఉండే వాటిని ఏమని పిలుస్తారంటే బాబా బుడాన్ కొండలు అని పిలుస్తారు. ఈ బాబా బుడాన్ కొండల్లో ఉండే ఎత్తైన పర్వతం ములయాంగిరి అనే శిఖరం. ఈ ములయాంగిరి అనేది బాబా బుడాన్ కొండల్లో ఉండేటువంటి ఎత్తైన పర్వతం అనమాట. సో దాని తర్వాత మనం నీలగిరి పర్వతాల గురించి చూడాలి. నీలగిరి పర్వతాలు. సో నీలగిరి పర్వతాలు వచ్చేసరికి సో ఈ ప్రాంతంలో ఉండే నీలగిరి పర్వతాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో సో ఇక్కడ మనకి ట్రై జంక్షన్ అనమాట. సో మూడు రాష్ట్రాలు కలుసుకునే ప్రాంతం కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఇక్కడ మళ్ళీ ఒక గ్యాప్ వస్తుంది. దాని తర్వాత ఉండే మనకి అన్నామలై పర్వతాలు. అన్నామలై పర్వతాలు. సో మళ్ళీ ఒకసారి డ్రా చేసిన చూడండి. సో ఇక్కడ నీలగిరి పర్వతాలు ఉంటాయి, కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో కర్ణాటక అంటే అయిపోయింది, బాబా బుడాన్ కొండలు అని పిలుస్తారు. అందులో ఉండే ఎత్తైన శిఖరమే ములయాంగిరి అనే శిఖరం. సో దాని తర్వాత నీలగిరి అయిపోయింది కదా. సో దాని తర్వాత అన్నామలై పర్వతాలు. అన్నామలై పర్వతాలు అనేవి కేరళ, తమిళనాడు సరిహద్దుల్లో ఉంటాయి అన్నమాట. సో దాని తర్వాత వాటికి ఉత్తరాన తమిళనాడులో పళని కొండలనే ఉంటాయి. అన్నామలై పర్వతాలకి ఇటు ఈస్ట్ వైపున తూర్పున పళని కొండలనే ఉంటాయి. లాస్ట్లో మళ్ళీ మనకి కార్డమం పర్వతాలనే ఉంటాయి. కార్డమం పర్వతాలు, ఇవి పళని కొండలు, ఇవి అన్నామలై పర్వతాలు, ఇవి నీలగిరి పర్వతాలు. సో చూసుకోవచ్చు మీ మ్యాప్లో క్లారిటీగా. నీలగిరి పర్వతాల తర్వాత మనకు వచ్చేవి అన్నామలై పర్వతాలు, కేరళ, తమిళనాడు. దానికి తూర్పున మనకి పళని కొండలు అనేవి ఉంటాయి, ఓన్లీ తమిళనాడు. దానికి దక్షిణంగా వెస్టర్న్ ఘాట్స్కి ఇంకా చిట్ట చివరి మౌంటైన్ రేంజెస్ మనకి కార్డమం పర్వతాలు. భారతదేశానికి అత్యంత దక్షిణాన విస్తరించి ఉన్నటువంటి పర్వత శ్రేణులు ఏంటంటే ఈ కార్డమం పర్వతాలే. వీటిని యాలకుల కొండలు అని కూడా పిలుస్తారు. ఇవి మనకి ఓన్లీ కేరళ, తమిళనాడు రెండు రాష్ట్రాల్లో విస్తరించి ఉంటాయి అన్నమాట. సో ఇవి మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరమే మనకి దొడబెట్ట. దొడబెట్ట ఇది మనకి తమిళనాడులో ఉంటుంది. నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం. సో వీటి గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ చూద్దాం. నీలగిరి కొండలు పశ్చిమ కనుమలు తూర్పు కనుమలు కలుసుకునే ప్రాంతమే ఈ నీలగిరి పర్వతాలు అనేవి. తర్వాత భారతదేశంలో మొట్టమొదటి బయోస్పియర్ రిజర్వ్ కూడా ఈ నీలగిరి బయోస్పియర్ రిజర్వ్ 1986లో దీన్ని గుర్తించారు. దాని తర్వాత నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటంటే దొడబెట్ట. ఇది 2637 మీటర్స్ హైట్ ఉంటుంది. ఇది నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం. సో మనకి ఊటీ అనే వేసవి విడిది కేంద్రం కూడా ఈ నీలగిరి కొండల్లోనే ఉంటుంది. ఆ తోడ అనే గిరిజన తెగ కూడా ఈ నీలగిరి పర్వతాల్లో ఎక్కువ నివసిస్తారు. సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా సార్లు అడిగారు అనమాట. బహుభార్యత్వం ఉంటుంది. తోడ అనే గిరిజన తెగ ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు అనమాట. సో అలా చేసుకుంటూ ఉంటారు. అలా మనకి నీలగిరి పర్వతాల్లో ఈ తోడ అనే గిరిజన తెగ వాళ్ళు ఎక్కువ మంది నివసిస్తూ ఉంటారు. దాని తర్వాత మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో అన్నామలై పర్వతాలే ఉంటాయి. ఈ అన్నామలై పర్వతాల్లో ఎత్తైన శిఖరమే అనైముడి. ఇది 2695 మీటర్స్ ఉంటుంది. ఇది వెస్టర్న్ ఘాట్స్ లోనే ఎత్తైన పర్వతం. పశ్చిమ కనుమల్లో ఉండే ఎత్తైన శిఖరం అనైముడి ఏ పర్వతాల్లో ఉంది అంటే అన్నామలై కొండల్లో ఉంటుంది. ఈ అన్నామలై పర్వతాల్లో ఉండేదే అనైముడి అనే శిఖరం. ఇది పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరం. ఇది కేరళ రాష్ట్రంలో ఉంటుంది. దీనికి ఉత్తర తూర్పున ఏముంది? దీనికి పళని కొండలనే ఉన్నాయి. ఈ పళని కొండల్లోనే మనకి కొడైకెనాల్ అనే వ్యవసాయ విడిది కేంద్రం ఉంటుంది. దాని తర్వాత మనకి ఇక్కడ దక్షిణంగా ఇదే కేరళ తమిళనాడు సరిహద్దుల్లో యాలకుల కొండలు అనే ఉంటాయి. ఈ యాలకుల కొండలు దేనికి ప్రసిద్ధి చెందినవి అంటే సుగంధ ద్రవ్యాలకి ప్రసిద్ధి చెందినవే యాలకుల కొండలు. సో ఇవి మనకి వెస్టర్న్ ఘాట్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఫ్రెండ్స్, ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మనకి బుక్ సంబంధించి శాంపిల్ PDF మీకు డీటెయిల్స్ అనేవి పంపిస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ తీసుకోవచ్చు. Okay friends, thank you.